హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to MDtv Veg Food channel. చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేద్దామనేసి నేను ఇంట్లో మీల్ మేకర్ ఉంటే దాంతోనే స్నాక్ చేశాను. చాలా సింపుల్ రెసిపీ, అంటే తక్కువ టైంలోనే అయిపోతుంది అనమాట. కాకపోతే కొంచెం డీప్ ఫ్రై కావాలంటే మీరు షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ముందుగా కప్పున్నర నేను మీల్ మేకర్ తీసుకున్నాను. ఇవి మామూలు కర్రీకి పలావ్ కోసం వాడతాననేసి ఎప్పుడో తీసుకొచ్చాను, చిన్నవి ఉన్నాయి. మామూలుగా ఈ రెసిపీకి అయితే కొంచెం పెద్దవి అయితే బాగుంటుంది. బాగా వేడి నీళ్ళు కాగబెట్టేసి వాటర్ అందులో యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలి. అలాగే అరకప్పు పెరుగు తీసుకోండి. దాంట్లో ఒక స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వేయించిన ధనియాల పొడి యాడ్ చేసుకోండి. గరం మసాలా మీరు తింటే కనుక యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యూజ్ చేయను గరం మసాలా, అందుకనే వేయలేదనమాట. ఓన్లీ ధనియాల పొడి వేసాను. దీంట్లో కొంచెం ఒక హాఫ్ లెమన్ అలా పిండేసుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని, అంటే మొక్కజొన్న పిండి, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి మనం వాటర్లో నానబెట్టాం కదా మీల్ మేకరు, అవన్నీ తీసేసుకొని మనం గట్టిగా వాటర్ లేకుండా పిండి దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది రెసిపీ. దీంట్లో నేను ఫుడ్ కలర్ లాంటివి అలాంటివి ఏమీ యాడ్ చేయలేదండి. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ వేసాను. మనకి ఆ పెరుగు ఆ తడితోటే మొత్తం అంతా మిక్స్ అయిపోతుంది. మళ్ళీ ఎక్కువ ఏం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మరీ లిక్విడ్ లాగా అయిపోతే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. కాబట్టి మీల్ మేకర్ కూడా మనం వాటర్ లేకుండా గట్టిగా పిండి తీసుకోవాలి. ఇంకా కొంచెం పెద్ద సైజు ఉంటాయి కదా మనకి, అవైతే బాగుంటుంది. ఇంకా ఈ రెసిపీకి మనం వీటితోనే మనం పకోడీ లాగా చేసుకోవచ్చు, లేదంటే మంచూరియా లాగా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని దీంతో ఫ్రైడ్ రైస్ లాగా చేసుకోవచ్చు. ఇది మిక్సీ చేసుకొని కీమా లాగా చేసుకోవచ్చు అనమాట. చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, బిర్యానీ చేయొచ్చు, మనం పలావ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు మీల్ మేకర్తో. దీంట్లో మనకు ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది హెల్త్కి. కాకపోతే డీప్ ఫ్రై కాకుండా నార్మల్ పెద్దవాళ్ళు అయితే కొంచెం తినగలిగితే కనుక షాలో ఫ్రై చేసేసుకొని తినేసేయచ్చు అనమాట. శాండ్విచ్లో కూడా యూస్ చేసుకోవచ్చు వీటిని కీమాలాగా చేసేసుకొని. మొత్తానికి అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో, నూనెకి సరిపడా మాత్రం వేసుకోవాలి, లేదంటే ఉడుకుతాయి, మెత్తగా ఉంటాయి కాబట్టి నేను ఆయిల్కి సరిపడా వేసేసాను. ఇలా అయిందనమాట. వెంటనే మిక్స్ చేయకుండా ఒక 2 నిమిషాలు అలాగ వదిలేసి సిమ్లో, ఆ తర్వాత కొంచెం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోకి స్పూన్ తీసుకొని కొంచెం సపరేట్ అయిపోయాయి అనుకున్నప్పుడు, కలర్ చేంజ్ అయింది అన్నప్పుడు ఇట్లా స్పూన్ తోటి సపరేట్ చేసేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చి ఆ ఆయిల్ బబుల్ అంతా తగ్గిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలన్నమాట. సేమ్ మనం తీసుకున్నవన్నీ కూడాను ఒక 2-3 బ్యాచెస్ కింద మనం తీసుకునే కడాయి ఆయిల్ని బట్టి ఇలాగన్నీ ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లో మనకి ఆనియన్ లెమన్తో తింటే చాలా బాగుంటుంది. చిన్న సైజు పునుగుల్లాగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా బాగా నచ్చింది మా పిల్లలకైతే. ఏంటి అని మా దీవెన్ ఇవి చికెన్తో చేసా అనుకున్నాడు, వాళ్ళకైతే బాగా నచ్చేసాయి, అన్నీ తినేసారనమాట. వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా చేసేసి ఇచ్చేసానమాట. నేను కూడా తిన్నాను కొన్ని, నాకైతే బాగా నచ్చింది, మా పిల్లలకి ఇంకా నచ్చింది.
ఇలాగా మీకేమనిపిస్తుంది వీటిని చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు చిన్న సైజు పునుగుల్లాగానో లేదంటే చిన్నప్పుడు తిన్నవి ఆరెంజ్ కలర్లో స్వీట్స్ ఉండేవి మిఠాయి, ఆ టైప్లో అనిపించింది అనమాట. రసగుల్లా ఆ టైప్లో ఉన్నాయి చూడడానికి. తినడానికి మాత్రం చాలా బాగుంది. సేమ్ చికెన్తో చేసామంటే నమ్ముతారనమాట, అలా కీమా లాగా చేసి బాల్స్ లాగా. మొత్తానికైతే ఇలా 2 బ్యాచెస్ కింద ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టైం కూడా కొంచెం మళ్ళీ సెకండ్ టైం మనం యూజ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం ఆయిల్ హీట్ అయినంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే ముందే ఫస్ట్ బ్యాచ్ తీసాం కదా, వెంటనే వేసేస్తే ఆయిల్ అంత హీట్ ఉండదు, మళ్ళీ ఉడికిపోతాయి అనమాట. మెత్తగా అవుతాయి కాబట్టి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతనే మిగిలిన కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత సేమ్ అలాగే తీసేసుకొని అదే ప్లేట్లో తీసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్, లెమన్ తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది. టమాటో కచప్ తోటి ఇంకా బాగుంటాయి. కాకపోతే వర్షం పడుతుంది కదా, మళ్ళీ పిల్లలకి దగ్గు వస్తుంది, ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి వాళ్ళకి నేనేమి అలా అసలు అంటే దాని గురించే తేలేదనమాట. టమాటో సాస్తో బాగుంటాయి అనేసి మామూలుగా ఆనియన్ ఇచ్చేసాను, లెమన్ ఇచ్చేసాను, దాంతోనే తినేశారు. పిల్లలు ఇష్టపడే వాళ్ళకి పెద్దవాళ్ళు కనుక టమాటో కచప్తో తింటే ఇంకా బాగుంటుంది. ఎలా అనిపించింది స్నాక్ రెసిపీ అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మాకైతే బాగా నచ్చింది. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మళ్ళీ కొత్త కొత్త రెసిపీస్ ఒకటి అయితే మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. మొన్న చేసిన కాకరకాయ ఫ్రై కూడా చాలామంది ట్రై చేశారంట, కామెంట్ పెట్టారు చాలా బాగా వచ్చిందని. ఇంకొంతమంది ఏమో నేను కూడా ఇలాగే చేస్తానని పెట్టారు. Thank you so much అండి. Thank you, thank you so much. ఫైనల్గా మన రెసిపీ అయితే అయిపోయింది. ఇంకా మంచి మంచి రెసిపీస్ తోటి మళ్ళీ కలుద్దాము. పిల్లలు లంచ్ బాక్స్ కూడా చేయమంటున్నారు, లంచ్ బాక్స్ రెసిపీస్ చేస్తాను. ఈవినింగ్ వర్షాలు పడుతున్నాయి కదా, స్నాక్స్ రెసిపీస్ కూడా చేస్తాను. తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను, భలే నచ్చాయి వాళ్ళకి, బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా మిల్ మేకర్ అంటే. కొంచెం పెద్ద సైజ్ అయితే ఇంకా బాగుంటాయి అనేసి అనుకున్నాను నేను. కాకపోతే ఇలాగా మా దీవెన అంటుంది అమ్మ వీడియో తీస్తుందని. మొత్తానికైతే అయిపోయాయండి. కొంచెం వేడిగా ఉన్నాయి, అందుకే స్లోగా తింటున్నారు.